దేశానికి పెద్ద అవమానం రోజు, చీకటి రోజు. ఈ దేశంలో భారత రాజ్యాంగం లేకపోతే ఎవ్వరూ జీవించలేరు, బ్రతకలేరు అనేది నగ్న సత్యం. భారత రాజ్యాంగం వల్ల ఈరోజు అటెండర్ నుంచి IAS, IPS, collector వరకు, ఈ దేశ రాష్ట్రపతి వరకు, గవర్నర్ నుంచి ప్రతిదీ కూడా సనాతన ధర్మం కాదు, భారత రాజ్యాంగం అమలు వల్లే ఇదంతా జరుగుతుంది. మన భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు కిషోర్ రాకేష్ అనే వ్యక్తి చదువుకున్నాడు. సనాతన ధర్మం వల్ల కాదు, అతని విషయం తెలియదు. స్కూల్ ప్రవేశపెట్టింది ఎవరు? భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ అమలు వల్లనే స్కూల్ ప్రవేశపెట్టారు. ఆ స్కూల్లోనే కిషోర్ రాజేష్ చదువుకున్నాడు. ఇంటరు, డిగ్రీ, లా అన్నీ. భారత రాజ్యాంగం లేకపోతే ఇతను ఎక్కడ చదువుకుంటాడండి? ఇతను ఎక్కడ లాయర్ అయి ఉంటాడు? ఇతను ఎక్కడ హైకోర్టు, సుప్రీంకోర్టులో లాయర్ అయి ఉంటాడు? సో భారత రాజ్యాంగం అనేది చాలా పవిత్రమైంది ఈ దేశంలో. ఎందుకంటే ప్రతి నిత్యం మనల్ని కాపాడేది భారత రాజ్యాంగం. ప్రతి నిత్యం. ఈరోజు SC, ST, BC, మైనార్టీలు స్వేచ్ఛగా, స్వతంత్రంగా జీవిస్తున్నారంటే ఎవరి వల్ల? భారత రాజ్యాంగం వల్ల. ఒక్క బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు మాల కుటుంబంలో పుట్టిన మాలోళ్ళకి మాత్రం రిజర్వేషన్ కల్పించలేదు. మాల, మాదిగ, ఎరుకుల, యానాది, బీసీలో సుమారు 4000 కులాలు ఉన్నాయి బీసీలు. వారికి కూడా సమానంగా అందరూ నాకు కావాలి, ఈ భారతదేశంలో అట్టడుగున ఉన్నటువంటి బహుజనులు రాజ్యాధికారం రావాలి, వారు అభివృద్ధి చెందాలని అందరికీ రిజర్వేషన్ కల్పించినటువంటి మహనీయుడు, గొప్ప నాయకుడు, ఈ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ సృష్టికర్త బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు. ఒకప్పుడు మహిళలు చాలా ఘోరమైన భర్తలకు లోబడి కట్టు బానిసల వలె సనాతన ధర్మ కాలంలో జీవించేవాళ్ళు. సతీసహగమనం ఉండేది. భర్త చచ్చిపోతే భార్యను చంపేవాళ్ళు. అయినా భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ప్రతి స్త్రీ ఈ యొక్క భారతదేశంలో ఉద్యోగాలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రధానమంత్రులు అన్నిటికీ మగవారికి సమానంగా జీవిస్తుండటానికి కారణం ఎవరు? బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఎంతమంది స్త్రీలు మీరు కృతజ్ఞతగా ఉన్నారు ఈ భారతదేశంలో? ఈరోజు ఎంతమంది మీరు ఆయన భారత రాజ్యాంగంలో మనం హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టినాడు కాబట్టి ఈరోజు మన మహిళలు స్వేచ్ఛగా